యేసు ప్రభులో ఉన్నటువంటి జీవము నీలోనికి ప్రవేశించడానికి కారణమైనటువంటి ఆ రక్తాన్ని, శరీరాన్ని నువ్వు తీసుకోకుండా ఏంటి బలవంతుడని పాటలు పాడితే బలమేం రాదు. హల్లెలూయా, హల్లెలూయా. పాట ఎంత బాగా పాడేస్తారు వీళ్ళు. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం. ఎప్పుడు 6 నెలలు బలారాన్ని తీసుకున్నా. హల్లెలూయా. దేవుని బలము, దేవుని శక్తి క్రీస్తు యొక్క రక్తములో, శరీరంలో ఉందండి. హల్లెలూయా. దాన్ని తీసుకోకుండా ఏంటి ఎంత పాటలు పాడదు. నా బలము దావీదు నా బలం అన్నాడంటే వాళ్ళు ప్రత్యేకంగా జీవించారు, దేవుణ్ణి ఏంటి సంపూర్ణంగా వశపరుచుకున్నారు వాళ్ళు. హల్లెలూయా. కొంతమంది పాటలు చాలా బాగా పాడతారు, కానీ నేను ఒకటి చెప్పనా, నువ్వు నియమం ప్రకారం పోరాడకుండా ఆదివారాలు ఆదివారాలు ఎగ్గొట్టేసి, బల్లారాధన ఎగ్గొట్టేసి, సహవాసం ఎగ్గొట్టేసి నువ్వెంత బాగా పాట పాడినా అది దేవుని దృష్టిలోకి వెళ్ళదు. హల్లెలూయా. నియమం పోరాడేవాడు నియమం ప్రకారం పోరాడాలి. నియమం అంటే వాక్యం. జట్టి అనేది పోరాడేవాడు నియమం ప్రకారం పోరాడాలి. హల్లెలూయా. వాళ్ళు బలవంతులుగా ఉంటారు. వాళ్ళు క్రీస్తు యొక్క రక్తాన్ని, క్రీస్తు యొక్క శరీరాన్ని తీసుకుని ఎప్పుడైతే బలంగా ఉంటామో సాతానుడు మన జోలికి రాకుండా ఉంటాడు. హల్లెలూయా. బలహీనుడి దగ్గరికి వస్తాడు. బాగా బాగా 6 అడుగులు అజాన్ బాబు కండపుష్టి కడుగుడి బక్కోడు వెళ్ళి నేను కొడతారా అన్నాడా? అంటాడా? అంటాడా? బాగా కండ్లకి వెళ్ళిన దగ్గరికి వెళ్ళి నేను వెళ్ళి నిన్ను కొడతారా ఏమనుకుంటున్నా అని అనలేడు. అంటాడా? బలంగా ఉన్నవాడి దగ్గరికి ఏంటి బలహీనంగా ఉన్న వాళ్ళకి తేడా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని బలంగా ఉండాలి మనం దేవుళ్ళు అంటే. బల్లారాధనలో ఖచ్చితంగా పాలు పంపులు పొందాలి. హల్లెలూయా. అలక్ష్యం చేయకూడదు, సిద్ధపడలేదని అనకూడదు. నియమం ప్రకారం పోరాడాలి. ప్రార్థన ఎంత అవసరమో, సహవాసం ఎంత అవసరమో, రొట్టె విరిసి అందరూ ఒకే రొట్టె లేనిది ఒకే ఆత్మ పని చేయాలంటే ఖచ్చితంగా క్రీస్తు యొక్క రక్తంలో ఉన్న శక్తిని నువ్వు పొంది ఏంటి ఆస్వాదించాలంటే బల్లారాధనకి చాలా ప్రాముఖ్యత ఇవ్వాలి. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యం ఇవ్వాలండి. ఏడుస్తూ పాపక్షమాపణతో తీసుకుని చూడు బల్లారాధన. అసలు క్రీస్తు యొక్క ఆ రక్తంలో ఉన్న శక్తి నీలో పొంగి పొర్లి పారుతుందంతే. హల్లెలూయా. తీసుకునే విధానం ఎట్టబడితే అట్ట తీసుకుంటారు కొంతమంది. అలా తీసుకో, ఉపవాసం ఉండదు, సహవాసం ఉండదు. ఆ రోజు వస్తారు తెల్లబట్టలు వేసుకుని, అయ్యగారు ఇచ్చేస్తే వేసేసి వెళ్ళిపోతారు అంతే. దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు. హల్లెలూయా.
ఇచ్చే తీసేసుకున్నావు అయ్యగా మేమేం అనలేం కదా, తెలియదు కదా నీ అంతరంగం, నువ్వు సిద్ధపడ్డావో నువ్వు ఉపవాసం ఉన్నావో మాకు తెలియదు. ఇచ్చి అయ్యగారు ఇస్తారు, నువ్వు తీసుకుంటావు, దానివల్ల నీకు ఉపయోగం లేదు. పాత్ర కడగకుండా పాలు పోస్తే ఇరిగిపోతుంది. నువ్వు శుద్ధీకరణ లేకుండా యేసు ప్రభు రక్తము శరీరాన్ని తీసుకున్నా ఏం ఉపయోగం ఉండదు. హల్లెలూయా. అందుకని సిద్ధపాటు అంటే ఏంటి? సిద్ధపాటు ఉపవాసం ఉండి పాప క్షమాపణతో కన్నీళ్లతో నన్ను క్షమించి ప్రభువా, నీ రక్తాన్ని సమీపించడానికి, నీ పరిశుద్ధ రక్తాన్ని తాకడానికి కూడా నాకు అర్హత లేదు, నీ శరీరాన్ని ముట్టుకోవడానికి కూడా ఎంత పాపహేతుమైనటువంటి శరీరంలో నేనున్నాను, నాకు కృపనిచ్చావని ప్రార్థనతో ఏడుస్తూ దేవుని సన్నిధిలో ప్రాధాయపడి ఉపవాసం ఉండి ఆ బల్లారాధన తీసుకుంటే ఆ నెలంతా ఆ జీవం నీలో పనిచేస్తుందండి. హల్లెలూయా. అలా కాకుండా వచ్చి గబగబా వచ్చి సిద్ధపాటు లేదు, ప్రార్థన లేదు, సహవాసం లేదు, ఒక ఆదివారం వస్తే రెండు ఆదివారాలు రారు, తీసేసుకోండి. నీ జీవము, నీ క్రీస్తు యొక్క జీవము నీలోకి ఎలాగ ప్రవహిస్తుంది? హల్లెలూయా. నువ్వు ఎలాగ బలవంతుడిగా ఉంటావు? హల్లెలూయా. మనం ఎలా బలవంతులు అవుతాం? యేసు ద్వారానే బలవంతుడు కావాలి మనం. హల్లెలూయా. నీకు ఆ ధైర్యం రావాలన్నా, నీకు ఆ భయం పోవాలన్నా ప్రార్థనతో సిద్ధపాటు కలిగి దేవుని సన్నిధిలో ఉపవసించి బల్ల తీసుకుంటే క్రీస్తు యొక్క జీవం మనలోనికి ప్రవేశిస్తుంది. మనం ధైర్యంగా దేవుని సమీపించడానికి సహాయం చేస్తుంది. హల్లెలూయా. అందుకని మనం ఏ అర్హులం కాదు, యోగ్యత కాదు. సిద్ధపడి ఎన్నో చేస్తాం కదా, నెలంతా చేస్తాం, చేయమా? ఎన్ని అబద్ధాలు ఆడతాము తప్పదని తెలుసు తెలియకు ఎన్ని అపరాధాలు, ఎన్ని కోపాలు, ఎన్ని ద్వేషాలు, అన్నిటినీ ప్రభు సన్నిధిలో ఉపవాసం ఉండి దేవుని దగ్గర, మనుషుల దగ్గర అవసరం లేదు, దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టి నీ బలలో సమీపిస్తున్నాను, నీ జీవాన్ని నాకు ఇవ్వు ప్రభు అని పరిశుద్ధంగా చేసుకుంటే మనం చాలా బలవంతులుగా ఉంటాం. హల్లెలూయా. ప్రార్థన ఎందును, ఉపవాసమందును, ఏంటి సహవాసమందును ఎడతెగక అపోస్తులు ఉన్నారు కాబట్టి వారి యొక్క దేవుడి కోసం వారు ఏదైనా చేయడానికి తెగింపు వారిలో వచ్చింది. వారి ద్వారా దేవుడు గొప్ప అద్భుతాలు చేశాడు. వారి ద్వారా సేవ విస్తరించింది. వారి ద్వారా ప్రపంచ సువార్థీకరణ జరిగింది. ఎన్నిటి కాడవనంటే ప్రార్థన, ఉపవాసము, సహవాసము ఏంటి అన్నిటిలో అలా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మనం కూడా అలా ఉండగలిగితే మనం కూడా ధైర్యంగా ఉంటాం. హల్లెలూయా. దేవుడి కోసం నిలబడగలుగుతాం. లేకపోతే భయమే.
హల్లెలూయా. భయం పోవాలంటే సహవాసంలో ఉండాలి, ఆత్మని పొందాలి, అప్పుడే మనం బాగుంటాం. హల్లెలూయా కదా. వాక్యం గుచ్చుకుందనుకోండి, కొంతమంది నచ్చదు, నీకు నచ్చినా నచ్చకపోయినా వాక్యం వాక్యమే. హల్లెలూయా, హల్లెలూయా కదా. నువ్వు ఆదివారాలు మానేసి ప్రజలు తెచ్చేసి పాట పాడేసినంత మాత్రాన దేవుని సన్నిధి నీతో ఉందనుకుంటే చాలా పొరపాటు. హల్లెలూయా. నీ దేవుడు పరిశుద్ధంగా నీలో ఆత్మరూపుడిగా నిన్ను నడిపించాలంటే ఖచ్చితంగా నియమం ప్రకారం నువ్వు పోరాడాలి. హల్లెలూయా. ప్రతి చిన్న విషయానికి మానేస్తారు కొంతమంది, మానేస్తారా? అసలు ఆదివారం అంటే పరిశుద్ధ దినం అనే ఆ జ్ఞాపకం ఉండదు చాలామందికి. కొన్ని ఉద్యోగాలు చేసామంటే సెలవు ఇవ్వట్లేదు అనుకో, ఉద్యోగాలు చుట్టాలు ఇంటికి వెళ్ళాలంటే మానేస్తారు, లేకపోతే ఏదైనా కార్యక్రమం వస్తే మానేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. నేను అంత పెళ్లి చేసాం భవానీ పెళ్ళికి, నేనేం మానేయలేదు ఆదివారం. మానేశానా? ఇప్పుడు చిన్నమ్మాయి పెళ్లి చేసాం, ఆదివారం మానేసామా? చిన్న ఫంక్షన్ చేస్తే మానేస్తారు, 4 ఆదివారాలు 3 ఆదివారాలు. మా బొడ్డోడు ఫంక్షన్ చేసాం బల్లారాధన రోజే, అన్నీ తెచ్చుకుని 9:00కల్లా నేను మళ్ళీ మందిరంలో ఉన్నా, నేను ఒక్కడనే చేసుకున్నాను అన్నీ. మానేశానా అండి? ప్రాణం మీదకి వస్తే తప్పదనుకో, అన్నీ మానేసేసి పోరాటం అంటే ఎట్లా కుదురుతుంది? నియమం ప్రకారం పోరాడాలి. హల్లెలూయా. నీ ప్రార్థన దేవుడు వినాలంటే ఖచ్చితంగా మన నియమం ప్రకారం పోరాడాలి. హల్లెలూయా. నువ్వు ఆత్మను పొందాలి, జీవంతో నింపబడాలంటే ఇవన్నీ చేయాలి. బలారాధన తీసుకున్నప్పుడు ఇవన్నిటిని జ్ఞాపకం చేసుకుని ఇక్కడి నుంచైనా పరిశుద్ధంగా వాక్య ప్రకారం జీవిస్తాను ప్రభువా, నీ బలలో పాలు పంపు పొందడానికి సహాయం చేయమని ప్రభువుని వేడుకుంటే క్షమించి పరిశుద్ధాత్మ నీలోకి వస్తాడు. హల్లెలూయా. అందుకని అన్నీ ఏం చేయకుండా ఉండదు. పిలవబడిన వారు అనేకులు, హల్లెలూయా. ఏర్పరచబడిన వారు కొందరే. హల్లెలూయా. అందులో కూడా వేరుపాటు చేసిన వాళ్ళు కొందరు ఉంటారు మళ్ళీ. హల్లెలూయా. ఫిల్టర్ చేసేపాటికి వచ్చేది చాలా కొద్దిమంది. అందుకని సహవాసంలో ప్రార్థనలో ఎడతెగక ఉండాలని ప్రభు బలలో ఎప్పుడు సాధ్యమైనంత మట్టుకు పోగొట్టుకోకుండా ఖచ్చితంగా మనం పాలు పంపులు పొందాలని ఏంటి దేవుని పేరట మీకు హల్లెలూయా చెప్తున్నాను. హల్లెలూయా. మీరు బలవంతులుగా ఉండాలండి. జ్వరం వస్తే భయం, తుమ్మితే భయం, దగ్గితే భయం. ఏంటి ప్రార్థన మాత్రం స్వస్థపరచు యెహోవావు నీవేనని.
యెహోవా రప్పా, యెహోవా రప్పా, స్వస్థపరిచావే వందనమయ్యా. నీ జరగాలంటే నువ్వు పరిశుద్ధంగా ఉండాలి. ఏదో ఒక బలహీనత ఉండొచ్చు, కానీ అన్ని బలహీనతలు వీళ్ళకి పాటకి జీవితంకి సంబంధం ఉండాలా? ఉండాలా లేదా? పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో సేవించేదన్. పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్, ఆ శక్తితో ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్, ఆ శక్తితో పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నావు. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నావు నన్ను, ఇంతవరకు ఆదుకున్నావు. ఆరాధన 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 ఆరాధన. పూర్ణ మనసుతో పూర్ణ బలముతో. హల్లెలూయా. మన మనసు ఎక్కడో ఉంటుంది. పాట పాడితే మనసు ఇంట్లో పెట్టేస్తారు కొంతమంది. పాటకి మనం చేసేదానికి హల్లెలూయా. దేవుణ్ణి పూర్ణ బలముతో పూర్ణ మనసుతో ప్రేమిస్తే దేవుడు అన్నీ మన పట్ల నెరవేరుస్తారు. హల్లెలూయా. పూర్ణంగా, పూర్ణం అంటే మొత్తం అనమాట. అంటే ఎన్ని ఆదివారాలు ఉన్నాయి, హల్లెలూయా, ఎన్ని బలారాధనలు ఉన్నాయి, ఎన్ని సిద్ధపాట్ల ఆరాధనలు ఉన్నాయి. పాటకి అర్థం చెప్తున్నా, పూర్ణ మనసుతో పూర్ణ బలముతో అంటున్నావు కదా మనం. పూర్ణ మనసు అంటే పూర్ణంగా మనసు దేవుడికి వాళ్ళే. హల్లెలూయా. అంటే మొత్తం అనమాట. ఎన్ని ఆదివారాలు ఉన్నాయి అన్ని ఆదివారాలు, ఎన్ని బలారాధన అన్ని బలారాధనలు, ఎన్ని సిద్ధపాటు కొడుకులు అన్ని సిద్ధపాటు కొడుకుల్లో మనం పాల్గొంటే ఆ పాటకి అర్థం ఖచ్చితంగా సరిపోతుంది. హల్లెలూయా. లేకపోతే నువ్వు సగం ఆదివారాలు వస్తావు, సగము మనసుతో ఆరాధన, సగము బలముతో ఆరాధన. హల్లెలూయా. మీరు సగంగా ఉండకూడదు, పూర్ణంగా ఉండాలని మీ అందరికీ ప్రభు పేట మనం చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేస్తాను, తర్వాత సాక్ష్యం చెప్తారు. స్తోత్రం తండ్రి, మహోన్నతుడైన దేవ, పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలనైనా. ఈ సంవత్సరం అంతా కాపాడి నీ సన్నిధిలో ఈ రాత్రి ఉండడానికి మీరు ఇచ్చిన అమూల్యమైన భాగ్యాన్ని బట్టి స్తోత్రాలనైనా. మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు, మీరు మమ్మల్ని ఎంతగానో కాపాడుతున్నారు, మీరు ఎంతగానో మమ్మల్ని రక్షిస్తున్నారు. మేమైతే అన్ని విషయాల్లో సంపూర్ణంగా నిన్ను ప్రేమించలేకపోతున్నావు నాయన. ప్రభువా, నీకు వందనాలు. ఇక్కడి నుంచినైనా ఈ సంవత్సరాంతంలో ఒక తీర్మానంతో ఖచ్చితంగా దేవుని సన్నిధిని నేను విడిచిపెట్టనని, నీ సహవాసానికి నేను ఎప్పుడూ దూరంగా ఉండనని, నీ రొట్టె విరిచేటలో నేను ఎప్పుడూ అలక్ష్యం చేయనని ప్రభా పూర్ణమైనటువంటి మనసుతో నిన్ను ఆరాధించడానికి నియమం ప్రకారము నేను పోరాడుతానని ప్రభా ప్రార్థన చేసుకుంటున్నాను నైనా. ప్రభా నీకు వంద, నీ నుండి వేరుగా ఉండి నేను ఏమీ చేయలేనని ప్రభా నీ వాక్యం చెప్తుంది నైనా. నీకు వేరుగా ఉంటే మా వల్ల ఏదీ కాదని ప్రభా నీకు స్తోత్రం, నీ వాక్యం సెలవిస్తుంది నైనా. నీ బలలో పాలు పంపులు పొంది నీతో అంటుకట్టబడి నీ రక్తాన్ని శరీరాన్ని నిష్కర్షమైనటువంటి మనసుతో మా హృదయం మా మీద నేరారోపణ చేయకున్నట్లుగా పాప క్షమాపణతో కూడిన సిద్ధపాటుతో నీ బలలో పాలు పంపులు పొంది నీ శక్తిని పొందుకోవాలని ప్రభువా నీకు స్తోత్రం. నీ ఆత్మ ద్వారా మీరు నడిపించబడాలని ప్రభువా నువ్వు కోరుకుంటున్న అటువంటి కృపను ప్రభువా మాకు ఇవ్వండి. ఎప్పుడూ ఏ అలక్ష్యము చేయకుండా నీ సన్నిధిని బలవంతులుగా ఉండడానికి సహాయం చేసి మహిమను పొందామని, విన్న వాక్యాన్ని వాళ్ళు నెరికట్టి ఫలింపచేయమని, కీడులన్నీ తొలగించి మేలులతో నిమ్మని ఆత్మీయ తండ్రి గారిని దీవించండి. రేపు ఉదయ కాలం తండ్రి బలారాధనకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి. మా అపరాధాలన్నీ క్షమించండి. మా బలహీనతల నుంచి విడిపించి ప్రభా నీ శరీరాన్ని సమీపించడానికి కోటం పెట్టుకునే స్తోత్రాల మీద ఆశ్రయాలు ప్రభా నీకు స్తోత్రాలు. ఆలిబి ఆంటీ గారిని ప్రభా నీకు స్తోత్రాలు. మిరియమ్మ గారిని కూడా దీవించండి ప్రభా. ఆశీర్వాదకరంగా జరిగించిన వారికి ఏదైతే నా ప్రభా అన్ని విషయాల్లో మీరు కృప చూపించండి. బలారాధనలో పెట్టుకున్న భోజన కార్యక్రమంలో తోడుగా ఉండండి. పాటల్లో రేపు ఆరాధన అంతటిలో తోడుగా ఉండండి ప్రభా. నీ కృప చూపించి మహిమ మీద ఆశను అభిషేకించి వాడుకొనండి. అందరితో మాట్లాడి మహిమ తెచ్చుకోమని ఈ రాత్రి మమ్మల్ని దర్శించండి. నీ వాక్యం మమ్మల్ని బలపరిచి మహిమ తెచ్చుకోమని తోడుగా ఉండమని కూడిచ్చిన బిడ్డలందరినీ దీవించమని యేసునామములో ప్రార్థించి పొందుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రభు నా స్తోత్రాలండి. ఆత్మీయ తల్లికి తండ్రికి వందనాలు, కూడి వచ్చిన నా ప్రియ సంఘానికి వందనాలు. దేవుడు తన అనుకృప ఎంతగానో కాచి కాపాడాడు. ఈ సంవత్సరం అంతా మరి బలారాధనలో మరి 3 నెలలు నేను ఒంట్లో బాగా రాలేకపోయాను అన్నమాట. అయినప్పటికీ బలారాధన దేవుడు నాకు తప్పుకోకుండా ఆయన దేవుడు సమకూర్చి ఉన్నాడు అన్నమాట. అలాగే మా కుటుంబంలో ఎన్నో మరి సమస్యలు, ఎన్నో శోధనలు, తమ్ముడి విషయంలో ఏంటి, నా విషయంలో ఏంటి, ఎంతగానో దేవుడు మమ్మల్ని కాపాడినందుకు దేవుడికి ఏమి ఇచ్చారో తెచ్చలేను. మరి మా మేనగోళ్ళ గురించి కూడా, మౌనిక గురించి దైవ సేవకులు మరి సీమాను సహోదరులు అందరూ ప్రార్థన చేసి ఉన్నారు. ఆ బిడ్డ మరి హాస్పిటల్ దగ్గరే ఒక రూమ్ తీసుకుని ఉండమన్నారనమాట. మరి ఆ బిడ్డ గురించి మీరు ప్రార్థన చేసి ఉన్నారు. మరి ఆ బిడ్డ మరి ఇప్పుడు క్షేమకరంగానే ఉంది. ఇక నుంచి కూడా దేవుడే క్షేమంగా తల్లిని బిడ్డని క్షేమకరంగా నెలలో వచ్చే వరకు మరి దేవుడు కాపాడుతారుగా. మీరందరూ మరి అది జ్ఞాపకం చేసుకోండి. సోనియా గురించి ప్రార్థన చేయమని అడుగుతున్నాను. మరి రిషిబాబు ఇక్కడికి వచ్చి ఉన్నాడు అన్నమాట. ముగ్గురు బిడ్డలకి చూసుకోవాలి బిడ్డ. నేనైతే అటు ఇటు తిరగలేనండి. మరి దేవుడు ఆ బిడ్డ కాపుదలు ఉంచేలాగా మీరు అనుదిన ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. నేను ఇంకా ఆత్మ జీవితంలో ఎదిగేలాగా, మరి నా బిడ్డలో కూడా రక్షణలోకి వచ్చేలాగా మీరు అనుదిన జ్ఞాపకం చేసుకోమని దేవుడికి ఈ మరి 3 నెలలు 3 బలారాధనలో నేను పలహారం పంచుకోవాలనుకున్నాను అన్నమాట. ఎందుకంటే ఎందుకో నాకు ప్రేరేపణ అలా దేవుడు చేయించున్నాడు. మరి నాకు కలిగిన దానిలో మరి పలహారం పంచుకున్నాను అన్నమాట. మరి ఆత్మీయ జీవితం ఎక్కువగా ఎదిగేలాగా మరి సాత్విక గురించి కూడా ప్రార్థన చేయండి. శాంతి గురించి ఎంతగానో మరి ప్రార్థన చేసి ఉన్నారు. ఆ బిడ్డ కాడ దేవుడు స్వస్థ ఇచ్చాడు. మరి ఆ బిడ్డ ఇవాళ నుంచి డ్యూటీకి వెళ్ళింది అనమాట. బిడ్డ కొరకు ప్రార్థన చేయమని ఈ చిన్న సాక్షిని దేవుడు దీవించును కాక. ఆమేన్.
ఆశీర్వాదిస్తే కళ్ళు మూసుకుంది. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న వాక్యాన్ని బట్టి వందనాలు. ఫోటోల్లో ప్రభు ఈ సాక్షి దాసరాలు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి కూడా కృతజ్ఞతాస్తుతులు. మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి నీ బల కొరకు సిద్ధపరచండి. మీరే మహిమను పొందమని, తోడుగా ఉండమని యేసునామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క అద్వితీయమైనటువంటి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్యత సహవాసము సన్నిధి ఇప్పుడును ఎల్లప్పుడును సదా మనకు తోడై ఉండి నడిపించుదురుగాక. మన తప్పుకోకుండా ఉందుముగాక. 12 నెలలు 12 నెలల కోర్సు తీసుకుందాం.